నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని పదకొండో డివిజన్ సచివాలయం వద్ద ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలతో కలిసి వెళ్లి సిపిఎం ఆధ్వర్యంలో నాయకులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్టీఆర్ నగర్, రాయపుపాలెం, పల్లిపాలెంలో రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని, ఎన్టీఆర్ నగర్లో రేషన్ షాపు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వారు నినాదాలు చేశారు. అనంతరం ప్రజా దర్బార్లో ఉన్నటువంటి అధికారులకు అర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నగర కార్యవర్గ సభ్యులు పి సూర్యనారాయణ, నగర కమిటీ సభ్యులు ఆవుల పెంచలయ్య మాట్లాడారు. నెల్లూరు సిటీలోని డెబ్బై శాతానికి పైగా పేద మధ్యతరగతి ప్రజలు నివసించే ప్రాంతాలలో పొజిషన్ సర్టిఫికేట్లు, బీ ఫారం పట్టాలు ఉన్నాయన్నారు. రిజిస్ట్రేషన్ సౌకర్యం వాటికి లేకపోవడం వల్ల ఆస్తి ఉన్న ప్రజల అక్కరకు ఆస్తి ఉపయోగపడకుండా ఉండే పరిస్థితి ఏర్పడిందన్నారు. రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వం నుండి రిజిస్ట్రేషన్ పట్టాలు మంజూరు చేయడం వల్ల ప్రజలకు పెద్ద ప్రయోజనం కలుగుతుందని తెలిపారు. మంత్రి నారాయణ తక్షణమే రిజిస్ట్రేషన్ పట్టాలు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ నగర్ శాఖ కార్యదర్శి జి మురళి, సిపిఎం నెల్లూరు నగర కమిటీ సభ్యులు బిపి నరసింహ, ఐద్వా జిల్లా అధ్యక్షులు శివకుమారి, స్థానిక నాయకులు నారాయణ, మల్లికార్జున, సుబ్బారావు, బాబు, వెంకటేశ్వర్లు, రవీంద్ర, చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఈ డివిజన్ పరిధిలో మేడం, నెల్లూరు సిటీలో డెబ్బై శాతం ప్రాంతాలు పల్లిపాలెలకి రిజిస్ట్రేషన్ పట్టాలు, పదకొండో డివిజన్ పరిధిలోని ప్రాంతాల ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు, ఎన్టీఆర్ నగర్ లో రేషన్ షాపును వెంటనే, ఎన్టీఆర్ నగర్ లో రేషన్ షాపును వెంటనే ఏర్పాటు చేయాలి. ఎన్టీఆర్ నగర్ లో రేషన్ షాపును వెంటనే ఇవ్వాలి. పదకొండో డివిజన్ లో రిజిస్ట్రేషన్ పట్టాలు, పదకొండో డివిజన్ లో పరిధిలోని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు, పదకొండో డివిజన్ పరిధిలోని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు, ఎన్టీఆర్ నగర్ రాయపాలెం కొండ పల్లిపాలెలకి రిజిస్ట్రేషన్ పట్టాలు, ఎన్టీఆర్ నగర్ రాయపాలెం పల్లిపాలెలకి రిజిస్ట్రేషన్ పట్టాలు.
రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను వంద సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు రాయపాలెంకి రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవటం, వంద సంవత్సరాల నుంచి నివసిస్తున్న రాయపాలెం రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవటం, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నివసిస్తున్న ఎన్టీఆర్ నగర్ పట్టాలు ఇవ్వకపోవటం, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలకు కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవటం, సిగ్గు సిగ్గు. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పట్టాలు ఇవ్వకపోవటం. ఇవ్వాలి రిజిస్ట్రేషన్ పట్టాలను, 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 ఇవ్వాలి. పదకొండు డివిజన్లు అన్ని ఏరియాలకి రిజిస్ట్రేషన్ పట్టాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్, రాయపాలెం, పల్లెపాలెం, కొండారెడ్డి దిబ్బ ఈ ప్రాంతాల్లో మూడు వేలకు పైగా ఇళ్లున్నాయి. ఈ ప్రాంతాలు వంద సంవత్సరాలకు పైగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. అందరూ కూడా నిరుపేదలు. ప్రభుత్వం లేఅవుట్ వేసి పేదలకి, బలహీన వర్గాలకి, నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇక్కడ కేటాయించారు. కానీ ఇంతవరకు కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు లేకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బిడ్డ చదువుకు అవసరమైనా, పెళ్లిళ్లకు అవసరమైనా, లేదా ఆపదొచ్చినా, వైద్యానికైనా, లేదా వ్యాపారానికి ఏదైనా పెట్టుకోవాల్సినటువంటి డబ్బులు అవసరమైనప్పుడు ఆస్తి ఏమో ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, మొత్తం ఉన్నాయి. కానీ బ్యాంకులో తనఖా పెట్టి లోన్ తెచ్చుకోవాలంటే మీకు రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు అనేటటువంటి మాట అడుగుతున్నారు. అదేవిధంగా బిడ్డలకి ఏదైనా వారసులకి ఆస్తి బదలాయించాలన్నా కానీ మీకు ఉన్నటువంటి పొజిషన్ సర్టిఫికేటు, బీ ఫారం పట్టాలు ఇవన్నీ కూడా ఈ పనికిరావంటున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నూటికి ఎనభై శాతం ప్రాంతాలు వెంకటేశ్వరపురం దగ్గర నుంచి వెంకటేశ్వరపురం, గాంధీగిరి కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, జాకీర్ హుస్సేన్ నగరు, కిసాన్ నగరు, కుసుమర్జునవాడ, రాయపర్జునవాడ, మొత్తం కుద్దూస్ నగరు, మన్సూర్ నగర్, కపాడిపాలెం, రంగనాయకులపేట ఈ ప్రాంతాలన్నింటిలో కూడా నూటికి డెబ్బై శాతం పేద మధ్యతరగతి నివసించేటటువంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు. గతంలో ఉన్న పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ పొజిషన్ సర్టిఫికేట్లు చేతిలో పెట్టి పట్టాలు ఇచ్చినట్టు ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. మంత్రివర్యులు నారాయణ గారు తక్షణమే ఈ సమస్య మీద స్పందించాలి. రూపాయి ఖర్చు లేకుండా ఉన్న భూమి మీద సంపూర్ణ హక్కులు ప్రజలకు కల్పించడమే ఈ సౌకర్యం. దీనివల్ల ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం ఉండదు. కాకపోతే చిన్న సవరణ చేసి ఈ యొక్క హక్కుని ప్రజలకు కల్పించేటటువంటి పరిస్థితిని ప్రభుత్వం చేయాల్సి ఉంది. కాబట్టి తక్షణమే ప్రజలందరికీ అవసరమైనటువంటి ఈ రిజిస్ట్రేషన్ పట్టాలని అన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.